హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు అయితే srikalahasti టెంపుల్కి అయితే వెళ్తున్నాను అనమాట. ఏం టెంపుల్ అంటే bakthakannappa టెంపుల్కి అయితే వెళ్తున్నాను. ఈరోజు కాళహస్తిలో ఫుల్ డీటెయిల్స్ అయితే అందిస్తాను. అది కొండ ఎక్కడనేది మొత్తం డీటెయిల్స్ అయితే ఈ ఈ వీడియోలో అయితే మీకు పూర్తిగా అందిస్తాను. మామూలు తిరుపతి నుంచి ఇక్కడికి రావాలంటే నలభై కిలోమీటర్ల దూరం అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆయన ఎక్కడ జన్మించారు అనేది అయితే చెప్తాను మీకు. ఆయన జన్మించింది వచ్చేసి కడప జిల్లాలో రాజంపేట నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఊటుకూరు అనే గ్రామంలో అతనైతే జన్మించాడు. అతను మన అచ్చం తెలుగువాడే అనమాట. ఆయన అతడు బోయ కుటుంబ బోయ కుటుంబానికి సంబంధించిన వాడు అనమాట. అతను అతని చరిత్ర మొత్తం srikalahasti టెంపుల్ ఆలయంతో ముడిపడి ఉంటుందన్నమాట. ఆయన కా భక్త kannappa అనే పేరు ఎలా వచ్చింది ఏందనేది టెంపుల్కి వెళ్ళి మీకు పూర్తిగా అయితే వివరిస్తాను. మనకి ఆ ఊటుకూరు అనే గ్రామం మనకి తిరుపతి నుంచి ఎనభై కిలోమీటర్లు అయితే వస్తుందన్నమాట. చాలా లాంగ్ అయితే వస్తుంది. మనం కాళహస్తి టెంపుల్ అయితే మీకు పూర్తిగా వివరిస్తాను. అతని పేరు ఎలా వచ్చింది అనేసి పూర్తిగా వివరిస్తాను. ఇప్పుడు టెంపుల్కి అయితే వెళ్దామండి.
ఇది నాలుగో గేట్ అనమాట. ఈ గేట్ నుంచి అయితే మనం లోపలికైతే వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడు లోపలికైతే వెళ్దాం మనం. లోపలైతే ఇలా ఉంటుందన్నమాట. కొంచెం ముందుకు పోయి చూపిస్తాను. చుట్టుపక్కల అయితే మామూలుగా వివిధ బొమ్మలు అన్నీ అమ్ముతూ ఉంటారు అనమాట. కొంచెం ముందుకైతే వెళ్దాం మనం. ఈ గేట్ దాటుకుని లోపలికైతే వెళ్ళాలి మనం. కొంచెం ముందుకు పోయినాక మనకి ఇక్కడ వేనుగు, నాగుపాము, సాలిపురుగు అనమాట. కొంచెం ముందుకైతే వెళ్దాం మనం. ఇది kannappa విగ్రహం అనమాట. విగ్రహం అంటే మామూలుగా అక్కడ రాసి ఉంటారు అనమాట, చెక్కినటివి. చూడండి ఎలా ఉందో. ఇక్కడ బోర్డు అయితే ఉంటుందన్నమాట. ఈ దావనైతే వెళ్ళాలి మనం. చూడండి ఎలా ఉందో దావ అయితే. ఈ దావన కొంచెం ముందుకు పోతే ఒక గేట్ అయితే వస్తుంది అనమాట. ఇది మొదటి మెట్లు. ఇక్కడి నుంచి అయితే మనం పైకి అయితే వెళ్ళాలన్నమాట. ఈ దావనైతే కొండ పైకి అయితే వెళ్ళాలి. kannappa పేరు ఎలా వచ్చిందంటే, తిన్నడు srikalahasti పరిసర ప్రాంతాల్లో నివసించేవాడు. తన తండ్రి పేరు నాగడు, తన తల్లి పేరు వచ్చి దత్త అనమాట. వారి వృత్తి కోసం వేట జంతువులను వేటాడి తినడం. తిన్నడు అడవి మార్గాన వేటకు వెళుతుండగా వాయులింగం ఒకటి కనబడుతుందన్నమాట. ఆ లింగం మీద అపారమైన భక్తి అయితే పెంచుకుంటాడు. ఇల్లు వాకిలి తల్లిదండ్రులను వదిలి శివుడికి అక్కడే ఉండి పూజలు చేసుకుంటూ ఉంటాడు. తిన్నడు తనకు తెలిసిన భక్తిని పూజిస్తాడు. జంతువులు వేటాడి తెచ్చిన మాంసాన్ని నైవేద్యంగా పెట్టేవాడు. నోటితో నీళ్లు తెచ్చి అభిషేకం చేసేవాడు. అడవి పూలతో శివుణ్ణి అలంకరించేవాడు.
తిన్నడు చేసే పూజను చూసి శివుడు భక్తి ఉందా లేదని పరీక్షిస్తాడు. తిన్నడు మరుసటి రోజు పూజ చేయడానికి వెళ్తాడు. శివలింగం కంటి నుండి రక్తం కారుతుంటుందన్నమాట. అది చూసిన తిన్నడు చాలా బాధపడతాడు. అడవికెళ్ళి ఔషధ మొక్కలు ఆకులు నూరి మొదటి కంటికైతే పోస్తాడు. అప్పుడు రెండో కంటి నుండి రక్తం కారడం మొదలవుతుంది. దాన్ని చూసిన తిన్నడు తన మొదటి కన్నును బాణంతో తీసి మహాశివునికి అర్పిస్తాడు. రెండో కన్ను తీసేటప్పుడు తిన్నడు గుర్తు తెలియక. ఫ్రెండ్స్, ఇప్పుడు లొకేషన్ అయితే చూపిస్తాను ఎలా ఉంటుంది చూడండి. లొకేషన్ అయితే చూసేదానికి చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ చూడండి ఎలా ఉంది లొకేషన్ అయితే. కాలు బొటనవేలు రెండో కంటి మీద పెట్టి తన కన్నును తీయడానికి ప్రయత్నిస్తాడు. శివుడు తిన్నడు భక్తిని చూసి ప్రత్యక్షమవుతాడు. కన్నును అప్పగించిన వాడు కాబట్టి kannappa అనే పేరును ప్రసాదిస్తాడు. అప్పటి నుంచి తిన్నడు తన పేరు kannappa అనే పేరును ప్రసిద్ధి చెందుతాడు. శివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించాడు కాబట్టి ఈ టెంపుల్ని భక్త kannappa అని కూడా పిలుస్తారనమాట. ఇది భక్త kannappa యొక్క చరిత్ర అనమాట. srikalahasti సంబంధించినది అనమాట ఇది. ఫ్రెండ్స్, మనం ముందుకెళ్ళి టెంపుల్ని అయితే చూపిస్తాను ఎలా ఉంటుంది ఏందనేసి. ఇప్పుడు నేనైతే మామూలుగా మధ్యాహ్నం నుంచి అయితే మధ్యాహ్నం నుంచి అయితే వచ్చాను అనమాట. మామూలుగా పన్నెండు గంటలకైతే గుడి అయితే మూసేస్తారు. కొంచెం మనం ముందుకైతే వెళ్దాము ఎలా ఉంటుంది అనేది. మనకు ముందు ఆగుపడేదే గుడి అనమాట. చూడండి ఎలా ఉంది గుడి అనేది. మీకు ఒకసారి దగ్గరికి పోయి నీట్గా వివరిస్తాను అనమాట ఎలా ఉంది ఏందనేసి. ఈ మొత్తం వచ్చేసి మూడు వందల మెట్లు అయితే ఉంటాయి ఫ్రెండ్స్, కింద నుంచి పై దాకైతే. ఇక్కడైతే వాటర్ వస్తాయి మనకి. పైన అయితే శివుడు పార్వతి. ఒకసారి పైన చూడండి, భక్త kannappa స్వామి వారి దేవాలయం అనమాట. చూడండి ఎలా ఉందో, చూడండి ఎలా ఉందో పైన అయితే చాలా బాగుంది కదా. ఇదే భక్త kannappa గుడి అనమాట ఇది. తన గుడి పక్కనే శివలింగం అయితే ఉన్నది చూడండి, విగ్రహం అనమాట ఇది. చూడండి ఎలా ఉందో విగ్రహం అనేది. తన రెండో కన్ను తీసేటప్పుడు విగ్రహం అనమాట పైన ఉండేది. ఫ్రెండ్స్, గుడి అయితే మూసేస్తున్నారు అనమాట. ప్రస్తుతానికి దేవుని అయితే చూపించలేను ఫ్రెండ్స్, క్షమించండి, ఏమనుకోబాకండి. మనకు ముందైతే ధ్వజస్తంభం అయితే ఉంటుందన్నమాట. చూడండి ఎలా ఉందో ఈ టెంపుల్. ఏమన్నా కొంచెం ముందుకు పోయి చూపిస్తాను ఏముందనేది. సో చూడండి ఎలా ఉందో srikalahasti చూడండి ఎలా ఉందో.
కొంచెం ముందుకు వెళ్దాం. ఇక్కడ నంది విగ్రహం అయితే ఉంది. ఈ టెంపుల్లో ఏముందో ఒకసారి మీకు చూపిస్తాను, చూద్దారండి. కొంచెం మీకు దగ్గరగా అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. శివలింగం విగ్రహం అయితే ఉందన్నమాట. చూడండి ఎలా ఉందో. దీని ఎదురుగా చిన్న గుడిగా ఉన్నది కదా, ఈ గుడిలో ఏముందో ఒకసారి మీకు చూపిస్తాను. దగ్గరికి అయితే వెళ్దాం. ఇక్కడ వచ్చేసి అమ్మవారి విగ్రహం అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. తన పక్క గుడిలోకి అయితే వెళ్దాం. చిన్న టెంపుల్ కదా, ఈ టెంపుల్ ఏముందో ఒకసారి చూద్దాం మనం పోయి. కొంచెం దగ్గరికి పోయి అయితే చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. ఇది కొంచెం లాంగ్ ఉన్నట్టు ఉంది ఫ్రెండ్స్, దూరంగా ఉంది. ఇక్కడ కూడా శివుడి విగ్రహం అయితే ఉందన్నమాట. కొంచెం ముందు ముందుకు పోయి లొకేషన్ అయితే చూపిస్తాను, srikalahasti లొకేషన్ ఎలా ఉంటుంది అనేది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది srikalahasti లొకేషన్ అయితే ఎలా ఉంది చూడండి. మనకి ఎదురుగా అవుపడి అవుపడేదే దుర్గమ్మ తిప్ప అన్నమాట. అది చూడు గాలి గోపురం చూడండి ఎలా ఉంది అయితే. పక్కనే స్వర్ణముఖి నది కూడా అయితే ఉన్నదన్నమాట. చూడండి ఎలా ఉంది లొకేషన్. ఇప్పుడు మీకైతే కిందకు పోయేసి పైకి వెళ్దాం ఫ్రెండ్స్. పైకి పోయేసి శివుడు పార్వతి విగ్రహాలు ఉన్నాయి కదా, అవి కూడా ఒకసారి చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. కొంచెం పైకి అయితే వెళ్దాం మనం. ఇప్పుడు ఈ దావనైతే పైకి అయితే వెళ్ళాలన్నమాట. చూడండి ఎలా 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 వెళ్తున్నాం మనం. మనకి ఎదురుగా అవుపడేది వచ్చేసి వాటర్ ట్యాంక్ అంటే మామూలు వాటర్ అయితే తాగొచ్చు, ప్యూర్ వాటర్ చాలా బాగుంటాయి మనకి అవి. కొంచెం దగ్గర పోయి అయితే చూపిస్తాను మీకు. ఇది వాటర్ ట్యాంక్ అనమాట, వాటర్ అయితే తాగొచ్చు అనమాట. చూడండి ఎలా ఉన్నాయి, రెండు ట్యాంకులు అయితే ఉన్నాయి మనకి. ఇది kannappa గుడి అనమాట, ఇది టెంపుల్ అనమాట. ఇది చూడండి ఎలా ఉంది kannappa temple. ఇప్పుడు ఈ దావనైతే మనం పైకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. చూడండి దావ అయితే ఎలా ఉందో. ఈ దావనైతే మనం పైకి అయితే వెళ్ళాలన్నమాట. మీకు పైకి వెళ్ళి చూపిస్తాను ఎలా ఉంటుంది ఏందనేది. చూడండి మెట్ల మార్గాన్ని అయితే వెళ్ళాలి పైకి మనం. చూడండి ఎలా ఉన్నాయి మెట్లు అయితే. చూడండి కింద లొకేషన్ ఎలా ఉందో. ఇక్కడైతే ఒక చెట్టుకైతే ముడుపులు అయితే కడుతున్నారు అనమాట. చూపిస్తాను చూడండి. ఇక్కడ ఏదైనా సంతానం సంబంధించి ఏవైనా కోరికల గురించి అయితే ముడుపులు అయితే కడుతున్నారు అనమాట. చూడండి ముడుపులు ఎలా కట్టున్నారో.
మనం పైకైతే వెళ్ళాల పైకైతే వెళ్ళాలన్నమాట. పైకి పోయి చూపిస్తాను. ఇది పైకైతే వచ్చేసాను అనమాట. ఇక్కడైతే రాళ్ళ మీద రాళ్ళు అయితే వరుసగా పేర్చున్నారు అనమాట. వాళ్ళు కోరికలు చెప్పుకుంటూ రాళ్ళు పేర్చున్నారు. చూడండి ఎలా పేర్చున్నారు. శివుడు పార్వతి విగ్రహాలు అనమాట పైన ఉండేటివి. మీకైతే బాగా అయితే చూపిస్తాను ముందుకు పోయి అయితే. చూడండి ఎలా ఉంది కాళహస్తి. శివుడు పార్వతి విగ్రహాలు చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. చాలా ఎత్తున ఎత్తున అయితే ఉన్నాయన్నమాట. ఎత్తుగా పైన అయితే ఉన్నాయి మనకి ఇవి. పైన నుంచి అయితే లొకేషన్ అయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో ఒకసారి మీకు చూపిస్తాను చూడండి ఎలా ఉందో లొకేషన్ అనేది. srikalahasti లొకేషన్ అనమాట ఇది. చూడండి పక్కనే కృష్ణ స్వర్ణముఖి నది అయితే ఉంటుందన్నమాట. ఈ నది పక్కనే టెంపుల్స్ అయితే ఉంటాయన్నమాట. చూడండి ఎలా ఉంది టెంపుల్స్ అనేటివి.
ఫ్రెండ్స్ చూశారు కదా వీడియో ఎలా ఉందో, భక్త kannappa పేరు అనేది ఎలా వచ్చింది మొత్తం క్లారిటీగా మీకు అయితే అందించాను అనమాట. పూర్తి డీటెయిల్స్ అయితే చెప్పాను. ఒకసారి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసానమాట, మాట్లాడేది కొంచెం తడబడుకుంటే కొంచెం క్షమించండి ఫ్రెండ్స్. ఓకే బాయ్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. బాయ్.